నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం. రాబోయే దుర్గా నవరాత్రుల సందర్భంగా మొన్నటి 15 ఆగస్టు రోజున లాల్ కిలా నుండి నరేంద్ర మోడీ, మన ప్రధానమంత్రి ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్లకు నిత్యావసర వస్తువుల జిఎస్టీని అనేక వస్తువులపైన 12% ఉన్న జిఎస్టీని 5%కు తగ్గించడము, 5% ఉన్న జిఎస్టీని ముఖ్యంగా హెల్త్ విషయంలో, టెక్నాలజీ విషయంలో హెల్త్ ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ జిఎస్టీ జీరో చేయడం జరిగింది. దాంతోపాటు అనేక మెడిసిన్స్ పైన, ఎమర్జెన్సీ మెడిసిన్స్ పైన కూడా జిఎస్టీ పూర్తిగా మాఫీ చేయడం జరిగింది. దీని ద్వారా దుర్గా నవరాత్రుల సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఒక గొప్ప బహుమతి ఇది. ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల గురించి ఆలోచించే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు పేదల గురించి, మధ్యతరగతి గురించి ఆలోచిస్తున్న నాయకుడు పార్టీ ఏదంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. 11-12 సంవత్సరాల క్రితము ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు పేదల గురించి 10 సంవత్సరాల 4 కోట్ల ఇల్లు కట్టేయడము, పేదలకు హర్ఘర్ జల్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఈరోజు 6 కిలోల రేషన్ కానీ, ఏదైనా కానీ పేదల గురించి పట్టిస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఆరోగ్య బీమా విషయంలో కానీ, జనరిక్ ఔషధాల విషయంలో కానీ, వీటన్నిటికన్నా కూడా ఎక్కువ లబ్ధి పొందే ఏదంటే పేదలకు, మధ్యతరగతి వాళ్లకు ఇప్పుడు జిఎస్టీని తగ్గించడం. దీని ద్వారా అన్ని వర్గాల ప్రజలకు కనీసం నెలకు 4-5 వేల రూపాయలు సేవ్ అవుతూ ఉంది. ప్రతి నెలకు 4 నుంచి 5 వేల రూపాయలు. దాంతోపాటు మొన్నటి బడ్జెట్ సమావేశాలలో ఏదైతే 1,00,000 రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ పెంచడం తర్వాత ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు సంవత్సరానికి లాభం పొందుతూ ఈ జిఎస్టీ ద్వారా 4,500 రూపాయలు, 5,000 రూపాయలు లబ్ధి పొందుతూ ఉన్నారు. టెక్నాలజీ పరంగా కూడా భవిష్యత్తులో భారతదేశము ఆర్థిక పటిష్టతకు ఇదంతా కూడా నాంది పలుకుతూ ఉంది. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక వ్యవస్థ, రాబోయే కొద్ది రోజులలో మూడో ఆర్థిక వ్యవస్థ. ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోతే విధంగా భారతదేశం అభివృద్ధిని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏదైతే అమెరికా కానీ ఇతర దేశాల కుట్రకు ధీటుగా నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలిపిస్తూ ఉన్నారో, స్వదేశీ వస్తువులను వాడదాం, ముఖ్యంగా అమెరికా వస్తువులని బహిష్కరిద్దాం, ఇదందరూ కూడా అమలుపరిచి గ్రామీణ ప్రాంత మహిళలకు, చిరు వ్యాపారులకు అండగా ఉంటూ మన ఆర్థిక వ్యవస్థని ఇంకా పటిష్టం చేసుకునాలని కోరుతూ మరొక్కసారి ఈ జిఎస్టీ తోటి ఆయన నిర్మలా సీతారామన్ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ అర్బన్ శాఖ తరపు నుండి వారికి అభినందనలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
ఏదైతే జిఎస్టిలో పేద బలహీన వర్గాలు, రైతులు, మహిళలు, ముఖ్యంగా మెడిసిన్, ఆరోగ్యానికి సంబంధించి, ఇన్సూరెన్స్ సంబంధించి, 2 వీలర్స్, 4 వీలర్స్ ఎవరైతే పేద మధ్యతరగతి కుటుంబస్తులు కొనుక్కునే వెహికల్స్ ఉంటాయో అన్నిటి తగ్గజేయడం, ఇది నరేంద్ర మోడీ ఒక పేద కుటుంబం బిడ్డ అని, ఒక బలహీన వర్గాల బిడ్డ అని, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి కొడుకని చెప్పి ఇవాళ మరొక్కసారి ప్రూవ్ చేయడం జరిగింది. ఈ యొక్క జిఎస్టీ యొక్క అమలు తీరు చూస్తే మీరు ఇవాళ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 28% ఉన్నదాన్ని తీసుకొచ్చి 18% లేయడం, 12% ఉన్నదాన్ని తీసుకొచ్చి 5% లేయడం, 5% ఉన్నదాన్ని తీసుకొచ్చి 0% చేయడం, చాలా పిల్లలకు సంబంధించిన స్కూల్ వస్తువులు కానీ, మిగతాయి కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, హోటల్లో కానీ ఏదన్నా ఎవరన్నా పేదవాడు మధ్యతరగతి కుటుంబస్తుడు బతకాలనుకుంటే ఆ బతుకుకు కల నెరవేర్చిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిర్మలా సీతారామన్ గారు తెలుగుంటి ఆడబిడ్డ, ఇక్కడున్న బిడ్డ, హైదరాబాద్లో పుట్టి పెరిగిన బిడ్డ, ఈ యొక్క బాధ, తాపము, కథ అన్నీ తెలుసు. అందుకోసమే ఈ జిఎస్టీ తగ్గించి, జిఎస్టీ కూడా సరళీకృతం చేసి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా సరళీకృతం చేసి ఇవాళ పేదలను ఆదుకునే విధంగా భారతీయ జనతా పార్టీ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇది భారతీయ జనతా పార్టీ చరిత్ర. కానీ ఒక దిక్కు చూస్తున్నాం, వరదలచ్చి కొట్టకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఏదో బీసీ మీటింగ్ పెట్టుకుంటారట కామారెడ్డిలో. నిన్న ఎవరు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడితే ఏమంటాడు, బీజేపీ వాళ్ళట మతం పేరు పెట్టి చెప్పి ఓట్లు అడుక్కుంటారట. నేను మహేష్ని అడుగుతున్నా, మహేష్ కుమార్ గౌడ్ నువ్వు పీసీసీ అధ్యక్షుడు కదా, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మీద అనసూయ ఎవరైనా సీతక్క ఉందో, సీతక్క ఇప్పటి వరకు ఈ జిల్లాలో ఒక్క మునిగిపోయిన ప్రాంతాన్ని చూసిందా అని అడుగుతున్నా. నిన్న నీ కామారెడ్డిలో కాంగ్రెస్ మీటింగ్ పెట్టుకునేందుకు సీతక్క సమయం దొరుకుతుంది. మహేష్ గారికి అర్బన్ ఎమ్మెల్యే గారి అక్కైనా ఇక్కడ సదా ఎప్పటి నుంచో నడుస్తున్న ఏదైతే సార్వజనిక్ గణేష్ మండలి రథాన్ని ఊపేది ఈయన పోయి ఊపుతాడు. నేను ఇప్పుడు అడుగుతున్నా మహేష్ను, ఇప్పటి వరకు మీరు వయసులో పెద్ద, మా జిల్లా వాసిని గౌరవించుకుంటూ వచ్చాం, కానీ మీరు పేరాపలు ఎలా మాట్లాడుతున్నారంటే మేము అడుక్కుంటామా? టోపీలు ఎవరు పెట్టుకుంటారు? మహేష్ కుమార్ గౌడ్ ఎల్లమ్మ బిడ్డవు, ఎల్లమ్మ వారసుడివి, నెత్తి మీద టోపీ పెట్టుకుంటావు, క్రైస్తవులు ఇళ్ళకి పోతావు, క్రిస్మస్కు శుభాకాంక్షలు చెప్పుకుంటావు, నువ్వు ఓట్లు అడుక్కుంటావు, నువ్వు బిచ్చమడుకుంటావు వాళ్ళ దగ్గర. మేము ధైర్యంగా చెప్తాం సనాతన ధర్మంలో ఉన్నామని చెప్పి. నీకు ధైర్యం ఉంటే నీ ముఖ్యమంత్రి ఎల్లారెడ్డికి వచ్చి రోజు ఇందూరు తీసుకొచ్చేది ఉండే, రూరల్ తీసుకొచ్చేది ఉండే, బోధన తీసుకొచ్చేది ఉండే, అది చేతకాలే మీకు. కానీ ఎలా 1,00,000 మందికి బీసీల పేరు మీద పెట్టుకుంటామంటున్నారు. నేను ఇవాళ హెచ్చరిస్తున్నా మహేష్కు ఇంకోసారి భారతీయ జనతా పార్టీ మీద పీసీసీ అధ్యక్షుడిగా లేదు ఒక మాకన్నా వయసులో పెద్దవాడిగా నీకు అన్ని రకాలుగా గౌరవిస్తాం, కానీ నువ్వు భారతీయ జనతా పార్టీ గురించి ఏమన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఒప్పుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ, సీతక్క నిజంగా ఇన్ఛార్జ్ మంత్రి అయితే లేదు, ఇక్కడ ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిరు, ఈ ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యేలు మీరు ప్రజల ఓటుతో గెలిచి ఉంటే ఇలా మీ దగ్గరికి ముఖ్యమంత్రి ఎందుకు వస్తలేడు, ఇన్ఛార్జ్ మంత్రి ఎందుకు వస్తలేరు? కామారెడ్డిలో మా ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే గెలిచిన దగ్గర 11,500 రూపాయల వాళ్ళకు నెట్టు పోయింది. ఇవాళ వివిధ రకాల దగ్గర దగ్గర 50 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయి. మరి ఇందూరుకి ఏమొచ్చినాయి, ఈ బోధన్కి ఏమొచ్చింది, రూరల్కి ఏమొచ్చినాయి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
రిజర్వేషన్ రాకపోవడానికి ఎంపీలు
వీళ్ళు కారణం అంటున్నారు. మరి వీళ్ళకున్న రిజర్వేషన్లో 42% ఉన్న బీసీలు అని చెప్తున్నారు కదా, ఆ 42% ఉన్న బీసీలో మంత్రివర్గం ఇచ్చిరా వీళ్ళు? ఇచ్చిరా మంత్రివర్గంలో అడుగుతున్నా. ఈ జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు రెడ్డిలు ఉన్నారు. నేను ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా నేను. అలాగే కార్పొరేషన్ చైర్మన్లు చూసుకోండి, ఇవాళ మీరు పెత్తనం ఎవరితో చూసుకోరి, గెలిచిన దగ్గర వేరే వాళ్ళు గెలిచిన దగ్గర సునీల్ రెడ్డి లేదు, వినయ్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఈడికొచ్చి సుదర్శన్ రెడ్డి, అర్బన్లో కూడా వచ్చి సుదర్శన్ రెడ్డి పెత్తనం, భూపతి రెడ్డి పెత్తనం, శ్రీనివాస్ రెడ్డి పెత్తనం. మీరా బీసీల గురించి మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీ ఆ బీసీల గురించి మాట్లాడేది?
ఈ 5 నియోజకవర్గాలు ఎవరు నడిపిస్తున్నారు అని అడుగుతున్నాయి. ఇవాళ ఇప్పటి వరకు ఈ డీసీసీబీ అధ్యక్షుడు ఎవరున్నారు, ఇక్కడ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఎవరున్నారు అని అడుగుతున్నా. నిన్న మొన్న మా మహేష్ కుమార్ గౌడ్కు అది కూడా ఆ పొత్తుల సప్పుడు దాకా పక్క కూర్చుంటాడని ఇచ్చినట్టున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇలా మీరు బీసీల గురించి మాట్లాడతారా? ఇలా దేశ ప్రధాని ఇలా బీసీ ఉన్నాడు. ఈ రాష్ట్రం నుంచి బండి సంజయ్ కేంద్ర మంత్రివర్గంలో ఉన్నాడు. ఈ రాష్ట్రం నుంచి మన డాక్టర్ లక్ష్మణ్ గారు కేంద్ర పార్లమెంట్ బోర్డులో మెంబర్ ఉన్నారు. ఈ రాష్ట్రం నుంచి ఇక్కడ నుంచి మా అరవింద్ గారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నేను జిల్లా అధ్యక్షుడు నేనున్నాను. పార్టీ పదవులలో కానీ మిగతా దగ్గర కానీ ఏ రకంగా కూడా భారతీయ జనతా పార్టీ బలైన వర్గాల పక్షాన ఉంటుంది తప్ప వీళ్ళలాగా కేవలం ఎన్నికలు లోకల్ బాడీలో ఓడిపోతున్నాం, లోకల్ బాడీలో ఓడిపోతే ముఖం ఉండదని చెప్పి 42% నేను అడుగుతున్నా ఒకటే, మీరు అవన్నీ రాజకీయాలు కాదు. మహేష్ కుమార్ గౌడ్ సొంత మండలం భీమ్గల్, రైమత్, ఆయన రైమత్ నగర్, ఆయన దగ్గర బ్రిడ్జ్ కూలిపోయింది, పోయి చూసిర్రా అని అడుగుతున్నా నేను. ఇవాళ మంత్రి వచ్చిండా? నువ్వు నిన్న పోయి మొత్తం అందరిని వేసుకొని కామారెడ్డిలో గ్రౌండ్ చూసినవే, గీడగచ్చి గడుకోల్లో, గీ వాడిలో, గీ బీరప్ప తాండలో, గీ కొండూరులో ఎట్లా ఇళ్ళకు నీళ్లు పోయి బురదై జీవితం ఖరాబ్ అయిందో చూస్తే మంచిగుండే మహేష్ గారు. ఎందుకంటే నువ్వు బీజేపీని తిట్టినావు కాబట్టి. నీ మంత్రి సీతక్క కామారెడ్డి 3 రోజుల నుంచి కామారెడ్డిలో కూర్చుంది, తప్పులేదు కూర్చోమంటున్నా. కానీ ఇందూరు కూడా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కదా, ఎందుకు వస్తలేదు ఇక్కడికి, ఎందుకు చూస్తలేదు? అక్కడ 11,500, ఇంక కామారెడ్డిలో నష్టపోయింది తక్కువ, రూరల్లో నష్టపోయింది ఎక్కువ, బోధనలో నష్టపోయింది ఎక్కువ, ఇందూరు జిల్లాలో నష్టపోయింది ఎక్కువ, ఎందుకు చూస్తలేరు మీరు అని అడుగుతున్నాను నేను ఇవాళ. కాబట్టి వీళ్ళు కేవలం కపట ప్రేమ తప్ప వేరేది కాదు. ఇందూరు ప్రజలు ఇప్పుడు కూడా కలెక్టర్ వెళ్ళండి, ముంపు గ్రామ ప్రజలందరూ అలా కూర్చున్నారు. ఇవాళ కూడా చెప్తున్నాను నేను, మీరు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి రస్తారోకులు చేస్తున్నారు కాపాడురు అని చెప్పి. వస్తుంటే యూరియా గురించి రస్తారోకులు, వస్తుంటే వరద బాధితుల రస్తారోకులు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో అసలు నాయకత్వం ఏమితోని ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ఎక్కడా అని అడుగుతున్నా నేను. సీతక్క రేపు పొద్దున నేను చెప్తున్నా, బీసీ బహిరంగ సభకు ఈ జిల్లా నుంచి ఒక్కరు పోకండి కాంగ్రెస్ వాళ్ళు తప్ప. ఎందుకంటే మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ లేడు, ముఖ్యమంత్రి రాడు మన జిల్లాకు. వరదచ్చి కొట్టుకపోతే కామారెడ్డిలో కొట్టుకపోలేదన్న నిజంగా చెప్తున్నాను. కామారెడ్డి ఇళ్ళ బురదలు వచ్చినాయి, కానీ బీరప్ప తాండ దగ్గర లేదు, వాడి దగ్గర లేదా కొండూరు దగ్గర, పెదవాళ్ళగోటు, ఒన్నాజిపేట, గడుకోలు, చిన్నవాళ్ళగోటు, ఏదైతే సిరికొండ, బోధన్లో, సాలూర మండలం, రెంజల్ మండలం ఎంత ఘోరమైతుంటే, నవీపేట మండలం ఎన్నడూ రానంత వరద ఉధృతి వస్తే కనీసం ఇన్ఛార్జ్ మంత్రి కూడా కోరుకోలేని దుస్థితిలో మనం జిల్లా ఉందని తెలియజేసుకుంటూ, ఈ జిఎస్టీ కూడా మేమందరం కూడా ఈ జాతికి అంకితం చేస్తూ నరేంద్ర మోడీ గారి పరిపాలన మరొక్కసారి మంచిగుందని తెలియజేసుకుంటాం.